శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. వేంగి దేశాన్ని ఏలే కుసుమశెట్టి వైశ్యులకు రాజు. ఈ ప్రాంతము విష్ణువర్ధనుడు విమలాదిత్య మహారాజు ఆధీనంలో ఉండేది. క్రీస్తు శకం పది పదకొండవ శతాబ్దంలో కుసుమషష్ఠి సుమారు పెనుగొండ రాజధానిగా చేసుకొని పాలిస్తుండేటివాడు. ఆయన భార్య కుసుమాంబ ఆదర్శ దంపతులుగా మెలిగి ఎంతో చక్కటి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుచుండేవారు. వారికి ఎన్ని రోజులైనా సంతాన భాగ్యం లేక చాలా విధ విధాలుగా ఎంత నోములు నోచినా ప్రార్థన చేసినా వారి కోరిక తీరలేదు. వారు అప్పుడు తన కులగురువు అయిన భాస్కరాచార్యులను సంప్రదించగా వారికి దశరథుడు చేసిన పుత్రకామేష్టి యాగాన్ని చెయ్యమని చెప్పాడు. అప్పుడు కుసుమషష్ఠి కుసుమాంబ వారిద్దరును యాగాన్ని తలపెట్టారు. ఒక పవిత్ర కాలములో వారు ఆ యాగాన్ని చేశారు. దేవతలు అనుగ్రహించి యాగఫలాన్ని ప్రసాదించి దాన్ని ఆరగిస్తే చక్కటి సంతాన ప్రాప్తి కలిగింది. భక్తి శ్రద్ధలతో ఆ ఒక అగ్నిదేవుడు ఇచ్చిన పాయసాన్ని స్వీకరించగా కుసుమాంబ గర్భవతి అయింది. ఆమె గర్భవతి ఉండగా అనేకమైన అసాధారణమైన సంకేతాలు కలిగాయి. అది ఆమె భవిష్యత్తులో చక్కటి సంతానానికి జన్మమిస్తుందని సంకేతం సూచించింది. వసంతకాలంలో సర్వత్రా ఆనందాలతో కొత్త చిగురు చిగురించే వేళ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము ఉత్తరా నక్షత్ర కన్యారాశిలో కుసుమాంబ కవల పిల్లలకు జన్మమిచ్చింది. వారిలో ఒకరు ఆడపిల్ల, మరి ఒకరు మగపిల్లవాడు. అబ్బాయికి విరూపాక్ష అని, అమ్మాయికి వాసవాంబ అని నామకరణం చేశారు. బాల్యం నుండే విరూపాక్షుడు భావి రాజుకు కావలసిన అన్ని లక్షణాలతో అఖండమైన ప్రజ్ఞాపాటవులతో కలిగి ఉండేవాడు. వాసవి అన్ని కళలలోనూ ఆరుతేరి సంగీతము, తర్కశాస్త్రంలో చాలా మక్కువ చూపించేది. భాస్కరాచార్యుల శిక్షణలో విరూపాక్షుడు వేదాలను అభ్యసించాడు. గుర్రపు స్వారి, విల్లు విద్య, కత్తిసాము మొదలైన యుద్ధ విద్యలను నేర్చుకున్నాడు. వాసవి అన్ని కళలలో తర్కశాస్త్రమును అభ్యసించి తెలివైన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. చాలా రూపవతి, సుగుణవతి అయిన శ్రీ వాసవీదేవి. ఇక విరూపాక్షుడు యుక్త వయసు రాగానే ఆలేరుకు చెందిన అరదిశ్రేష్ఠి కుమార్తె అయిన రత్నావతిని వివాహమాడాడు. వివాహానికి వేచేసిన అతిథులందరూ త్వరలో కూడా వాసవీదేవికి వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు. రారాజు నరేంద్రుడు తండ్రి అయిన చాళుక్య విష్ణువర్ధనుడు జైత్రయాత్ర ముగించుకొని పెనుగొండ మీదిగా తన రాజధానిగా రాజమహేంద్రవరమునకు పోవుచున్నప్పుడు విష్ణువర్ధనుడు పెనుగొండకు విచ్చేయగా కుసుమశ్రేష్ఠి ఆ రాజుకు ఆహ్వానం పలికి గొప్ప సన్మానం చేశాడు. ఆ సన్మానంలో జన సమూహంలో వాసవీదేవి చూశాడు. తొలి చూపులోనే ఆమెని గాఢంగా ప్రేమించాడు, ఇష్టపడ్డాడు. ఆమె ఎంతో చక్కని రూప సౌందర్యవతి. ఆమెను చూడగానే ఎలాగైనా ఈమెని వివాహమాడాలని నిశ్చయించుకున్నాడు. ఆమె గురించి సంపూర్ణ వివరాలను సేకరించాడు. విష్ణువర్ధుడు కోరిక కుసుమశ్రేష్ఠికి శరఘాతంగా మారింది. ఆయన ఎంతో చింతించాడు. అతడు రాజుకిచ్చి పెళ్లి చేయాలని అనుకోలేదు. కూతురు చాలా కూతురు కంటే రాజు చాలా పెద్ద వయసువాడని, కులమతంలో ఆంతర్యం ఉందని తలుచుకుని చాలా బాధపడ్డాడు. తన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో చర్చించగా వారందరూ చక్క ఒక నిర్ణయానికి వచ్చారు. కుసుమశ్రేష్ఠి ఆ విషయాన్ని విష్ణువర్ధుడికి వర్తమానంగా పంపాడు. దానికి విపరీతంగా ఆగ్రహించిన ఆ రాజు సైన్యాన్ని పంపి బలవంతంగా అయినా వాసవీదేవిని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ధైర్య సాహసాలు గల వైశ్యులు సామదాన భేద దండోపాయములతో ఆ సైన్యమును తిప్పికొట్టారు. అయినా ఆ రాజు పగపట్టి ఎలాగైనా వాసవమ్మను పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కుసుమశ్రేష్ఠి భాస్కరాచార్యుల సమక్షంలో పద్దెనిమిది నగరాలకు చెందిన ఏడు వందల పద్నాలుగు గోత్రాలకు చెందిన నాయకులతో అత్యవసరమైన సభను ఏర్పాటు చేశారు. ఆ ఒక సమావేశంలో అందరి అభిప్రాయాలను స్వీకరించాడు. నూట రెండు గోత్రాలకు చెందిన ముఖ్యులు వీ పిరికి వారికి ప్రతిరోజు మరణిస్తారు. పోరాడి మరణిస్తే ఒక్కసారే మరణం సంభవిస్తుంది. కాబట్టి పోరాటమే సిద్ధం. మనము తప్పకుండా పోరాటం చేద్దాము, అంతేకాని వాసవాంబకు వ్యతిరేకంగా నడుచుకోకూడదని నిర్ణయించుక నిర్ణయించుకున్నారు. ఇక మిగిలిన ఆరు వందల పన్నెండు గోత్రాల వారు మాత్రం రాజుతో పెళ్లి చేస్తేనే మంచిదని అభిప్రాయపడ్డారు. ఇక భాస్కరాచార్యులు తన ప్రాణాలు పోయినా సరే తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని అన్నాడు. ఆ మాటలకు కుసుమశ్రేష్ఠికి ఎంతో ప్రేరణ కలిగించింది, ధైర్యాన్ని నింపింది. తన పక్షంలో కేవలం కొంతమంది మాత్రమే ఉన్నప్పటికీ తన కూతురికి రాజుకిచ్చి ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేయరాదని నిశ్చయించుకొని యుద్ధానికి సంసిద్ధులవుతున్నారు. అప్పుడు వాసవీదేవి ఎంతో బాధపడింది. ఆమె వారిని ఉద్దేశించి ఈ విధంగా అంది: అమ్మాయి కోసం మనమంతా రక్తం ఎందుకు చిందించాలి? స్వార్థం కోసం, మన స్వార్థం కోసము ఎందరో సైనిక జీవితాలని ఎందుకు బలిగొనాలి? ఇది ఈ ఆలోచన సరి అయినది కాదని ఆమె నిర్ణయించుకుంది. అహింసా విధానములో మనము దృఢ సంకల్పంతో పట్టుదలతో పోరాడాలని ఆమె వాసవీదేవి నిర్ణయించుకుంది. తల్లిదండ్రులు అంగీకరించారు. ఆమెను అనుసరించి నడవడానికి నిశ్చయించుకున్నారు. ఇక వాసవీదేవి సూచనల అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలములో రాజభటులు నూట మూడు అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. నగరమంతా ఆ రోజు పండుగ వాతావరణంలో ఉంది. అప్పుడు వాసవీదేవి నూట రెండు గోత్రాలకు సంబంధించిన జంటలను ఉద్దేశించి, మీరంతా నాతో పాటు మంటల్లో దూకడానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే వారందరూ మనస్ఫూర్తిగా తమకు ఇష్టంగా సంకేతం తెలుపుతూ సంసిద్ధులయ్యారు. వారందరూ కూడా వాసవీదేవిని అంశగా, అమ్మవారి యొక్క తేజస్సుగా భావించి నిజరూపాన్ని చూపమని కోరారు. ఆమె చిరునవ్వు నవ్వి నిజరూపాన్ని దేదీప్యమానమైన వెలుగుతో చూపించి ఆమె సాక్షాత్తు ఆదిపరాశక్తి ఆర్యమహాదేవి యొక్క అవతారమని చెప్పింది. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధుడు లాంటి దుష్టులను శిక్షణ ంచడానికి, అంతం చేసేందుకే, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు కలియుగంలో జన్మించానని చెప్పింది. ఇక తన పూర్వ చరిత్ర ఏమిటో కూడా వివరించింది. సతీదేవి తనకు జరిగిన అవమానానికి ప్రతీకంగా చితిమంటలో దూకినట్లుగానే తాను కూడా అగ్నిలో దూకి పుణ్యలోకాలను చేరుకుంటానని చెప్పింది. ఇక కుసుమశ్రేష్ఠి గత జన్మలో సమాధి అనబడే అనే గొప్ప మహాముని ఆయన తన నూట రెండు గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే అందరినీ కూడా ఆత్మబలిదానానికి పురికొలిపి ఆమె అక్కడే చేరిన వారితో నిజాయితీ, ధైర్యము, అహింస యొక్క గొప్పతనము, సహనము మొదలగు వాటిని గురించి చాలా వివరించింది. ఇక ఆమె నోటి నుండి వచ్చిన ప్రతి మాటలు వెలువడగానే దేవి మానవ రూపంలో ప్రత్యక్షమైంది. అప్పుడు వాళ్ళంతా తమ ఇష్టదైవాలను తలుచుకుని అగ్నిగుండంలో దూకారు. విష్ణువర్ధుడికి దు ఇక పొలిమేరలో పెనుగొండ పొలిమేరలో ప్రవేశించడానికి సాహించ సాహసించగానే అప్పుడే అక్కడ వారు నిజాన్ని చెప్పగానే రక్తం కక్కుకొని అక్కడికక్కడే మరణించాడు. ఇక వాసవీదేవి చేసిన ఆత్మత్యాగము విష్ణువర్ధనుడి మరణం గురించి పట్టణమంతా మారుమ్రోగింది. విష్ణువర్ధనుడు చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవీదేవి ఆర్యవైశ్యులకి ఎంతో పూజనీయురాలిగా మారింది. ఇక శ్రీ వాసవీదేవి యొక్క వారసత్వము. ఇక విష్ణువర్ధనుడు కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటిన పెనుగొండ పట్టణాన్ని చేరుకున్నాడు. ఆ తరువాత విరూపాక్షుడు అతని విధంగా ఈ విధంగా ఓదార్చాడు. సోదరా, గతం నేర్పిన అనుభవాలు పాఠంగా భవిష్యత్తును నిర్మించుకుందాం. మహా రక్తపాతం జరగకుండా మన శ్రీ వాసవి మన అందరినీ రక్షించింది. ఆమె అహింసా సిద్ధాంతాన్ని మనము ఇక ముందు తరం కూడా పాటించాలి. ఆ తర్వాత విరూపాక్షుడు భాస్కరాచార్యులు చెప్పిన విధంగా కాశీ, గయా వంటి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించాడు. పెనుగొండ పుణ్యక్షేత్రం చేయడానికి అక్కడ నూట ఒక్క గోత్రాలను గుర్తుగా శివలింగాలను ప్రతిష్ఠించాడు. నరేంద్రుడు వాసవి గౌరవార్థం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుండే వైశ్యులందరూ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య కుల దేవతగా తలుచుకొని పూజలు చేయడం మొదలుపెట్టారు. ఆనాటి నుండి పరంపరంగా ఈనాటి వరకు అమ్మవారి యొక్క పూజలు ఘనంగా వైభవంగా జరుపుకుంటారు. ఇక వాసవి జీవిత చరిత్ర అహింసకు నమ్మినందుకు, మత విశ్వాసాన్ని నిలిపేందుకు, స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలిపేందుకు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వాపి వ్యాపించేందుకు గాను ఆమె ఎప్పటికీ అజరరామంగా అయ్యింది. ఇక ప్రాపంచిక సుఖాలను విస్మరించి ఆమె వైశ్యుల మనసులో ఒక విజేతగా, శాంతి చిహ్నంగా ఎప్పటికీ ఆది పరాశక్తి అయిన అమ్మవారిగా నిలిచిపోయింది.